కొత్తగా వచ్చాడట డాక్టర్ గారు.
చెప్పాను సార్, రిచర్డ్ సార్ వాష్రూమ్ అన్నారు. రిచర్డ్స్.
రిచర్డ్స్.
జాన్ రిచర్డ్స్. చెప్పాను సార్.
ఎవరండి కారణం ఎవరు?
అమ్మా, ఏమైందమ్మా?
నేను డ్యూటీలో సరిగ్గా ఉండట్లేదని, పేపర్లు అయ్యి మిస్యూజ్ చేస్తున్నానని నా మీద దొంగతనం అంటగట్టారు. నేను ఎప్పుడూ కూడా ఏమీ చేయలేదు. డ్యూటీలోంచి నేను ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్తే వాష్రూమ్కి తప్ప నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. నేను బయటికి ఎక్కడో తిరుగుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను ఎవరికి తెలియదు అనేసి నాకు లెటర్ ఇచ్చారు. అక్కడ చీటీలు రాసే కాడి నుంచి తీసేస్తున్నాము, నా బిహేవియర్ బాగోలేదు అనేసి. నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, నాకేమీ తెలియదు. నేను డ్యూటీ చేసేటప్పుడు మాత్రం నాకు పేపర్లు అవి సరిగ్గా ఇవ్వకుండా నన్ను ఇబ్బంది పెట్టారు తప్ప.
నిన్ను ఎవరమ్మా ఇబ్బంది పెట్టేది?
నేను ఎప్పుడూ కూడా బయటకి ఎక్కడికి ఎవరికి చెప్పకుండా వెళ్ళలేదు.
అవునమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టేది ఎవరు?
దొంగతనం చేయలేదు.
సరే అమ్మా, నిన్ను ఇబ్బంది పెడుతున్నది ఎవరు ఇప్పుడు?
నా తోటోళ్ళకి నేను అక్కడ ఉండడం ఇష్టం లేదన్నారు. సరే అనేసి నర్సింగ్ మేడం గారికి హ్యాండ్ ఓవర్ ఇచ్చేసామన్నారు. సరే అనేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే వరకు నాకు తెలియలేదు నీ బిహేవియర్ బాగోలేదని, నువ్వు పేపర్లు అవి తీసావని, ఏ పేపర్లు తీసావు అనేసి అన్నారు. నర్సింగ్ మేడం చెప్పే వరకు నాకు తెలియలేదు. వీళ్ళకి కోపంతో అక్కడికి పంపించేస్తున్నారు అనుకున్నాను, కానీ నేను నచ్చక నన్ను ఇలా దొంగతనం, బిహేవియర్ బాగలేదని చేస్తారని నాకు తెలియలేదు.
ఎవరికైనా డ్యూటీ అడ్జస్ట్మెంట్ అంటే చేసేదాన్ని. నాకు మాత్రం ఎవరు వచ్చేవాళ్ళు కాదు.
అది ఓకేనమ్మా.
ఏంటంటే నా బిహేవియర్ బాగోలేదన్నారు. ఏమో నాకు తెలియట్లేదు, నేను అంత చెడ్డ పనులు ఏం చేశాను అక్కడ.
అవునమ్మా, ఇప్పుడు నిన్ను.